ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఛానల్ ఉంటే ఉంటుంది, అయిపోతే అయిపోతుంది, ఒక్క దెబ్బతో పోతుందని చెప్పి ధైర్యం చేసి ఈ వీడియో చేస్తున్నాను. చూసిన తర్వాత మీకు కూడా గుండె ధైర్యం ఉండాలి ఈ యూట్యూబ్లో నేను కూర్చుని చెప్పేది. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు గురించి, మనం ఎదుర్కొంటున్న సమస్యల గురించి, హాస్పిటల్కి వెళ్తే మనం బతికి వస్తామో లేమో దాని గురించి మాట్లాడుకుందాం ఈరోజు. టాపిక్లోకి వెళ్ళిపోతే, పీజీ సీటు కోసం నీట్ పీజీ రాసిన పిల్లలకి చాలా కష్టపడి తెల్ల వెంట్రుకలు వచ్చేసి జుట్లు పోయి వాళ్ళ ఇంట్లో అమ్మలకి నాన్నలకి కూడా డిప్రెషన్లు వస్తాయి తెలుసా మీకు ఎవరికైనా? ఒక డాక్టర్ని చదివించాలి అంటే తల్లిదండ్రులకు కూడా మెంటల్ టెన్షన్ అంత ఉంటుంది. ఎంత ఏ రకంగా ఉంటుంది అంటే, వేడి వాతావరణం పొయ్యి మీద కూర్చుంటే ఎంత వేడిగా ఉంటుందో అలా కాలిపోతూ ఉంటాం నిమిష నిమిషానికి. సీట్ వస్తుందా రాదా, ఎన్ని మార్కులు వస్తాయి, ఎలా రాస్తాడు, ఇప్పుడు ఈసారి రాకపోతే పరిస్థితి ఏంటి, నాలుగు కోట్ల రూపాయలు కట్టాలంటే ఏం చేయాలి, ఏ ఏ గోడకు కన్నం వేయాలి, ఏ బ్యాంకు కన్నం వేయాలి అనే సిచ్యువేషన్ కల్పిస్తున్నారు బయట. నాలుగు కోట్ల రూపాయలు ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేసి పెడుతున్నారు, అంతా వైట్లో పెడుతున్నారు. మరి అవంతా ధనం ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? ఎవరన్నా ఆలోచిస్తున్నారా? ఒక కొడుక్కి ఐదు కోట్లు నాలుగు కోట్లు ఖర్చు పెట్టి చదివిస్తున్నారు అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? అదే గవర్నమెంట్ ఆఫీసర్ కొడుకు కాన్వెంట్లో చదువుతున్నాడు అనగానే పొలోమని కార్లు వ్యాన్లు వేసుకొచ్చేస్తారు. కానీ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అనేది ఎవ్వరూ అంతుపట్టని రహస్యంగా తయారైపోయింది. దగ్గరుండి ప్రైవేట్ కాలేజీలు ఎక్కువ తెరుస్తున్నారు చదువుకోండి అని. టాపిక్లోకి వెళ్ళిపోయి చెప్పాలి అంటే మీ మైండ్ని కాసేపు నేను డైవర్షన్ చేయాలి కాబట్టి, జీరో కంటే తక్కువ మార్కులు పేపర్ నీట్ పేపర్ ఇచ్చిన తర్వాత మొత్తం మైనస్లు పెట్టి జీరో కంటే తక్కువ మార్కులతో పేపర్ని రాయగల కెపాసిటీ ఉన్న మనుషులకి డాక్టర్లు ఈరోజు పెద్ద పెద్ద సమాజంలో గొప్పవాళ్ళు కావాలి అని చెప్పి మన రాజకీయ నాయకులు అలాంటి వాళ్ళని బయటకు వదులుతున్నారు. ఏ ధైర్యంతో డాక్టర్ సీటు కావాలి అంటే జీరో కంటే తక్కువ మార్కులకు వచ్చిన వాడికి సీటు ఇస్తున్నారు. నేను క్వశ్చన్ చేస్తున్నాను, ఒక సమాజంలో బతుకుతున్న ఒక వ్యక్తిగా నువ్వు దేంట్లోనే రిజర్వేషన్ పెట్టుకో, అభ్యంతరం లేదు. డాక్టర్లకు వచ్చేసరికి ఒక మార్కులు వచ్చిన వాడు బాగా చదివేవాడిని డాక్టర్లను చేయండి తప్ప ఒక రాజకీయ స్వలాభం కోసం ఎప్పుడో రాజ్యాంగం రాశారని, ఎప్పుడో గాంధీ గారు ఏదో చెప్పాడని, నెహ్రూ గారు ఏదో చెప్పాడని చెప్పి, అంబేద్కర్ గారు ఏదో చెప్పాడని చెప్పి ఎవరి మీద తీసుకొచ్చి ఈ రాజ్యాంగాలు రుద్దుతారు? చావు బతుకులు ఎవరితో ఎవరెవరు ఎవరితో కొట్టుకోవాలి? హాస్పిటల్కి పోతున్నామంటే వాడు ఏం చేస్తున్నాడో తెలియట్లా, కత్తిర్లు మర్చిపోతున్నాడు, బేడలు మర్చిపోతున్నాడు, రంపాలు పెట్టి కుట్టేస్తున్నారు. మీకు చాలాసార్లు చెప్పా, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిందే డాక్టర్లకు ఎగైనిస్ట్గా కోసమని చెప్పి యూట్యూబ్ స్టార్ట్ చేశాను.
కరోనా వచ్చినప్పుడు జీరో సాచురేషన్ ఉన్న నన్ను బతికిచ్చాడు కరీం, డాక్టర్ కరీం. ఏ ఏ రకమైన ఇబ్బంది లేని నా హస్బెండ్ని ఐదు నెలలు హాస్పిటల్లో పెట్టి చిత్రహింసలు పెట్టారు. ఏంటో తెలుసా? పెద్ద ఆఫీసరు, డబ్బులు బాగా గుంజొచ్చు, కోట్ల రూపాయలు డబ్బులు వస్తాయి వాళ్ళ ఆఫీస్ నుంచి అని చెప్పి దగ్గర దగ్గర ఐదు నెలల పాటు చిత్రవద చేశారు మమ్మల్ని. ఉంటాడు, కాసేపు పోతాడు, కాసేపు బతుకుతాడు, కాసేపు పోతారు, కాసేపు బతుకుతారు, కాసేపు పోతారు. ఇదే మేము ఐదు నెలలు టార్చర్ చూపించారు మాకు. ఒక నాలుగు నెలల పాటు వెంటిలేటర్లు వేసి ఎవరన్నా ఒక పేషెంట్ను ఉంచుతారా? అన్ని ఆర్గాన్స్ బాగున్న మనిషికి హాస్పిటల్లో కరోనా టైంలో ఒక్క మనిషికి ఆపరేషన్ టైం చేయని టైంలో ఆర్గాన్స్ దెబ్బతిన్నాయా, గుండెకి ఆపరేషన్ అంటాడు, వెరికోస్ ఆపరేషన్ అంటాడు, బ్రెయిన్కి ఆపరేషన్ అంటాడు. వాడి ఇష్టారాజ్యంగా అబద్ధాలు. ఒక్కడు పనిచేసేవాళ్ళు లేరు. టార్గెట్లు. హాస్పిటల్కి వెళ్తే కనీసం మనం ఒక జలుబుకు కానీ దగ్గుకు కానీ లంగ్స్కి ఏదైనా దగ్గు వచ్చిందంటే ఒక పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్తే లక్ష రూపాయల ప్యాకేజీ అని చెప్పి వాడి దగ్గర లక్ష రూపాయలు లాగేస్తున్నారు. ఇన్సూరెన్స్లు కట్టుకోలేక చచ్చిపోతున్నారు. ఆ ఇన్సూరెన్స్ ఎంతవరకు పనికొస్తుందో తెలియదు. జీరో చేసి మనుషులు చావులతో ఆడుకుంటున్నారు ఈ గవర్నమెంట్. ఎవరో రాజ్యాంగం రాశారని చెప్పి నువ్వు జీరో చేసి కూర్చోపెట్టి జీరో కంటే తక్కువ మార్కులు వచ్చిన వాడిని పీజీలో సీట్లు ఇస్తే నాలుగు కోట్ల రూపాయలు ఐదు కోట్లు పెట్టి డాక్టర్లుగా చదివి రేపొద్దున వాడు బయటకు వచ్చి ఏం ఉద్ధరించాలి? ఎంతమందిని చంపాలి వాడు? వాడు నాలుగు కోట్ల రూపాయలకి వడ్డీ వేసుకుని నాలుగేళ్ల పాటు వాడు వాడు సంపాదించాలంటే ఎంతమంది పీకలు కొయ్యాలి? ఎవరికైనా ఆలోచిస్తున్నారా? ఇది నేను ఉద్రేకంగా మాట్లాడట్లా. ప్రతి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఫేస్ చేస్తున్న జనాలు ఇబ్బంది పడుతున్నాయి చెప్తున్నా. మీరందరూ ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళండి, లేదంటే హోమియోపతి ఆయుర్వేదాలకు మారిపోండి. నేను కూడా ఒక డాక్టర్ తల్లినే, కానీ ఎందుకు చెప్తున్నాను అది? ఏ డాక్టరు జెన్యున్గా లేడు. కోట్ల రూపాయలు పెట్టి చదివి వాడు శక్తి అంతా దారిపోసి వాడు బయటకు వచ్చిన తర్వాత ఏ ఆపరేషన్ చేయించుకోవాలో తెలియదు, ఏ ఆపరేషన్ వాడికి చేయాలో తెలియదు. ఎంతోమంది ఆడపిల్లలు గైనకాలజిస్ట్గా చేరి మేము సిజరన్ చేయలేము, మేము సర్జరీలు చేయలేము అని చేతులు ఎత్తేస్తున్నారు. దేనికి రాజకీయ నాయకులకి ఎంత ఇది ఎందుకు చెప్పలేదు? ఇంకోటి చెప్తా మీ అందరికి ధైర్యంగా. నేను ఒక ఐపీఎస్ ఐఏఎస్లు పిల్లలు రిజర్వేషన్ కోటాలో వచ్చినప్పుడు వాళ్ళ వంశమంతా ఇంకా తరతరాలు ఐపీఎస్లు ఐఏఎస్లే. దేనికి అవుతున్నారు? రిజర్వేషన్. ఒక ఇంటికి రిజర్వేషన్ ఒక్కటే ఉద్యోగము, రిజర్వేషన్ వల్ల ఒక్కడికి రిజర్వేషన్ చదువు అని చెప్పి ఎప్పుడైతే పెడతాడో గవర్నమెంట్ ప్రభుత్వాలు, అప్పుడు మనుషులు బాగుపడతారు. అంతేగాని మీకు చెప్పే దమ్ము దస్కం లేకుండా రాజకీయ నాయకులకి మీ ఇష్టారాజ్యంగా దేశాల మీద రిజర్వేషన్లు అని వదిలేసేసి మామూలుగా సామాన్య చెప్పులు కొట్టుకునేవాడు అక్కడే ఉన్నాడు, రిక్షా తొక్కేవాడు కొడుకు అక్కడే ఉన్నాడు, ఆటో వేసుకునేవాడు కొడుకు అక్కడే ఉన్నాడు, ఇస్త్రీ చేసుకునేవాడు కొడుకు అక్కడే ఉన్నాడు. ఎవరు మారారు? ఒక ఐపీఎస్ ఒక ఐఏఎస్ రిజర్వేషన్ మీద వచ్చినప్పుడు వాళ్ళ కొడుకులు ఉన్నవాళ్ళేగా, వాళ్ళ కొడుకులు బాగా డబ్బున్నాయిగా, వాళ్ళ కొడుకులు చదువుకుంటున్నారుగా. ఒక కమిషనర్ కొడుకు వచ్చినప్పుడు వాడి కొడుకు కూడా బాగా చదువుకుంటున్నాడుగా. వాళ్ళ కట్టగల స్తోమత ఉంది కదా. కట్టలేకుండా ఉన్న స్తోమత లేనివాడు, చెప్పులు కుట్టుకునేవాడు, లేకపోతే రోడ్డు ఊడ్చుకునేవాడు పిల్లలు ఎక్కడున్నారు?
దేనికి ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు ఇట్లాంటి పనులు? అసలు డాక్టర్ వృత్తికి ఏంటండి జీరో వచ్చిన వాడిని తీసుకెళ్ళి పీజీ చేయటం ఏంటండి? వాడు ఏం చేస్తాడు రేపొద్దున? ఏ ఒక ఇంటికి ఎన్ని రిజర్వేషన్లు కేటాయిస్తారు? రాజ్యాంగంలో రాశారు ఏమన్నా అంబేద్కర్ గారు? ఒక ఇంటికి ఉన్న ఎంతమంది పిల్లలు పుడితే అంతమందికి ఇచ్చేసేయండి అని ఏమైనా రాజ్యాంగం రాశాడు ఆయన ఏమన్నా? రాజ్యాంగాలను బట్టి ఫాలో అవ్వమాకండి, విభేదాలు రేపు పెట్టకండి, కులాలు చిచ్చు పెట్టకండి. పిల్లల మార్కులు చూసి, పిల్లల చదువులు చూసి, వాళ్ళ కెపాసిటీ చూసి ఉద్యోగాలు ఇవ్వండి, వాళ్ళ కెపాసిటీ చూసి డాక్టర్ పోస్టులు ఇవ్వండి తప్ప మీ సొంత స్వలాభాల కోసం, మీ మీ ఓట్ల కోసం అని చెప్పి పిల్లల జీవితాలతో ఆడుకోకండి. ఎంతమంది ఎందుకు అమెరికాలో పోతున్నారు అనుకున్నారు? ఇలాంటి రిజర్వేషన్లు ఎదుర్కోలేక, ఇలాంటి పిచ్చి ట్యాక్సులు ఎదుర్కోలేక, పిచ్చి స్కీములు ఎదుర్కోలేక, సమాజాన్ని ఎదిరించలేక విదేశాలకు పోతున్నారు. అక్కడికి పోతే ఈ ట్రంప్ లాంటి పిచ్చోడు కూడా ఉన్నాడు అక్కడ కూడా. వాడు కూడా మాకొద్దంటే మాకొద్దు అంటున్నారు. ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారు, మీకు రిజర్వేషన్లు, మీ మీరు చదువుకోలేరు, మీరు దేనికి లేవు, ఒక కలెక్టర్ ఇంట్లోనే పది మంది అవుతారు, ఒక ఐఏఎస్ ఇంట్లోనే పది మంది అవుతాడు, ఒక కమిషనర్ ఇంట్లోనే ఒక ఇరవై మంది వస్తారు, మీరు ఇంకా అదే చెప్పులు కుట్టుకుంటూ ఉండండి, అదే రిక్షా తొక్కుకుంటూ ఉండండి, అదే కళ్ళు గీతే కార్మికుడు ఉంటే వాడు కూడా అదే పని చేస్తుండాలి, ఒక రైతు ఉంటే ఆ రైతు కొడుకు కూడా, వాడి రైతు కొడుకు పిల్లలు కూడా ఇచ్చేవాళ్ళు లేరు. ఓసీలో లేరా లేని వాళ్ళు? కమ్మ, రెడ్డి, కాపు, గీపు వీళ్ళలో ఎవరు లేరా? లేని వాళ్ళు లేరా? ఏమవ్వాలి వాళ్ళ పిల్లలందరూ? లేని వాళ్ళ పిల్లలందరూ ఏమవ్వాలి? రిజర్వేషన్లు అని చెప్తున్నారు మీరు, మీ పిల్లలు ఏమవ్వాలి? ఎంత దారుణమైన విషయం అంటే, మా డ్రైవర్కి కాపు, ఇద్దరు ఆడపిల్లలు, ఎకరం పొలం ఇద్దరు చెరో ఎకరం అమ్ముకుంటే కానీ పిల్లలు పెళ్ళిళ్ళు చేయలే. తర్వాత ఏం చేయాలన్నా కాడు రెండు జాబు కూర్చున్నాడు, ఏం చేస్తాడు? ఏంటి ఏది పరిస్థితి? ఏది ఎక్కడ రిజర్వేషన్స్? ఎక్కడ అసలు రిజర్వేషన్స్ కాదు, పిల్లల చదువును బట్టి ఉద్యోగాలు ఇవ్వండి, చదువును బట్టి వాళ్ళకి శుభ్రంగా సీట్లు ఇవ్వండి తప్ప మీ పిచ్చి రాజకీయాల కోసం ఎవరో ఏదో రాశారని చెప్పి, ఎవరో ఏదో చెప్పారని చెప్పి దానికోసం అని చెప్పి మీరు పిల్లల జీవితాలతో దయచేసి ఆడుకోవద్దు. ముఖ్యంగా నాకు ఎంత బాధ, ఇంత కోపం ఎందుకు వచ్చిందంటే, ఏ హాస్పిటల్కి పోండి, మనం మా ఫాదర్ని భీమవరంలో చూపిస్తే ఆయనకి ఏదో జ్వరం వచ్చినప్పుడు యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తే ఆ డాక్టర్ చెప్పాడు వెంటనే అర్జెంటుగా కిడ్నీలో స్టంట్ వేయాలన్నాడు. అసలు విచిత్రం, కిడ్నీలో స్టంట్ వింటా నేను ఫస్ట్ టైం అనమాట, నేను వింటాం. ఆ తర్వాత హైదరాబాద్ తీసుకెళ్ళిపోయారు తమ్ముళ్ళు గబగబా వచ్చి. తర్వాత ఇంకో డాక్టర్ వచ్చి రెండు కి హైదరాబాద్లో చూపిస్తే రెండు కిడ్నీలకి రెండు స్టంట్లు వేయాలన్నాడు. ఇంకా నాలుగు కిడ్నీలు కూడా ఉంటే నాలుగు స్టంట్లు వేసేవాడేమో. అప్పుడు వద్దుద్దురా, అరే అలా చేయమాకండ్రా, ముందు ఇంకో ఇంకో థర్డ్ ఒపీనియన్ కూడా తీసుకోండి అంటే అప్పుడు ఆయన చెప్పాడు, ఏది జ్వరం వల్ల వచ్చిన ఇన్ఫెక్షన్ అంటే దీనివల్ల మీకేమి ఇబ్బంది లేదు, నాలుగు ట్యాబ్లెట్లు రాస్తాను వేసుకుని వెళ్ళిపోండి. ఇప్పుడు ఆయన దర్జాగా కోడిపందాలకు వెళ్ళిపోయారు, హాయిగా రిలాక్స్డ్గా ఉన్నారు ఆయన. అంటే వాళ్ళ మాటలుంటే భీమవరంలో ఒక స్టంట్, హైదరాబాద్ తీసుకొచ్చి ఇంకో రెండు వేయించి మనిషిని చంపేసి ఇంకా లోపల మంచాల మీద కూర్చోబెట్టి పడుకోబెట్టి వాడికి వెంటిలేటర్లు వేసేసి కూర్చోబెడతారు. ఇంకా ఇది ఇది రాజ్యాంగం. చదువు లేని వాడిని తీసుకొచ్చి రిజర్వేషన్లు అనే పేర్లతో జనాల నెత్తి మీద పెట్టి ప్యాకేజీలు అనే పేరుతో డాక్టర్లు చేస్తున్న దందా. అదే ఇంకో ఉద్యోగం, ఇంకో ఉద్యోగం, ఎక్కడికన్నా ఉద్యోగానికి పోవాలంటే రిజర్వేషను. వీడేమవ్వాలి? వీడు ఎప్పుడు చూసినా సీనియర్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్గానే ఉంటాడు, వీడికి ఏ రిజర్వేషన్ ఉండదు కదా. ఐఏఎస్లు అవ్వాలన్నా, ఐపీఎస్లు అవ్వాలన్నా, డాక్టర్ అవ్వాలన్నా, ఎవరు అవ్వాలన్నా ముందు మార్కులను బట్టి అవ్వండి తప్ప రిజర్వేషన్స్ పక్కన పెట్టండి. ఇలాంటి ఉద్యమాలు వస్తేనే దేశం బాగుపడుతుంది. ఒక రాజకీయ నాయకుడు వాళ్ళు ఎక్కి ఐదేళ్ల కోసం అని చెప్పి ఇట్లాంటివన్నీ పెట్టి ప్రజల మీద రుద్ది దేశాన్ని నాశనం చేస్తున్నారు. మీరందరూ ఏమంటారు? తప్పైతే తప్పని చెప్పండి, నేను సరి చేసుకుంటాను. కరెక్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ప్రతి పిల్లల భవిష్యత్తు కోసం నేను మాట్లాడుతున్నాను. యూట్యూబ్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు ఇంకో ఛానల్ పెట్టుకుంటాను, నాకేం అభ్యంతరం లేదు. నేను ఇది మాట్లాడటం కూడా చాలా ధైర్యంగా మాట్లాడుతున్నాను. ఎందుకంటున్నానంటే అసలు డాక్టర్ వృత్తే పవిత్రమైంది. ఇదివరకు రోజుల్లో డాక్టర్లు చూడండి, గవర్నమెంట్ కాలేజీల్లో తప్ప ఎక్కడ చదివిన వాళ్ళు ఎవరు లేరు. అసలు గవర్నమెంట్ కాలేజీ అనేది లేకుండా మొత్తం ప్రైవేట్ అయితే ప్రతి ఒక్కడు ఏదో పొట్లం, పులిహోర పొట్లమో, ఆ కౌంటర్లో పకోడీ పొట్లమో దొరికినట్టు ప్రతి ఒక్కడు వచ్చేసి ఏం మెడిసిన్ సీట్ కొనేసుకోవడం, చేరిపోవడం, ఎవడికొకడికి పీకలు కోసే, కాలు కోసే, కాలు చేయాల్సిన ఆపరేషన్ తలకి, తలకి చేయాల్సిన ఆపరేషన్ కాలుకి. ఇదేగా జనం చేస్తుంది, ఇంతే కదా జనాలు చేస్తుంది. ఎవరికన్నా ఎవరన్నా డాక్టర్ చదివించుకుంటే ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రులకి చేసిన తర్వాత ఆపరేషన్లు బయట వాళ్ళకి చేయమనండి. అంతేగాని డైరెక్ట్గా వాడిని బయటకు వదిలేయమాకండి. భయం వేస్తుంది నాకు. అందులో మెడికల్ కాలేజీల్లో ఉన్న హాస్పిటల్లో దయచేసి ఎవరు చేరమాకండి. చేరారంటే కాలుకి చేయాల్సింది చెవుకి, చెవుకు చేయాల్సింది తలకి కూడా చేస్తారు. అది పరిస్థితి. రిజర్వేషన్స్ అనేవి మెడికల్ పిల్లలకు కానీ, ఐఏఎస్లకు కానీ, ఐపీఎస్లకు కానీ దేశం కోసం పోరాడే వాళ్ళకి ఎలా ఉండాలి అంటే చదువును బట్టి, కెపాసిటీని బట్టి రావాలి. ఎన్నో సంవత్సరాల నుంచి గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నా ఒక్కడికి సీట్ రాదు. ఎందుకు? రిజర్వేషన్స్ లేవని. మార్కులు రాకపోతే పోటీ పడచ్చు, కానీ రిజర్వేషన్ కోసం ఎందుకు పోటీ పడాలి? గుళ్ళు కట్టేస్తానో, మసీదులు కడితేనో, లేకపోతే చర్చిలు కడితేనో పిల్లలకి ప్రయోజనాలు ఉండవు. ఎలక్షన్స్ అప్పుడు చెప్తారు, అరే మీకు ఒక గుడి కట్టిస్తాం, మీకు మసీదులు మసీదు కట్టిస్తాం, లేకపోతే మీకు ఒక చర్చి కడతాం. ఏమవ్వాలి? చర్చిలో ఎంతమంది ఫాదర్లు ఉంటారు? గుడికి వెళ్తే ఎంతమంది పూజారులు ఉంటున్నారు? పూజారికి పిల్లని ఇచ్చేవాడు ఉన్నాడా? చర్చి ఫాదర్ అంటే కనుక ఎగేసుకుంటూ వచ్చేస్తున్నారు జనాలు పిల్లని ఇవ్వటానికి. మసీదులో మత పెద్ద ఉన్నా దేనికో దానికి సంపాదించుకున్నాడు. ఈ పూజారిని ఎవడు చేసుకుంటున్నాడు?
దేనికి ఇవన్నీ మనకి? పిల్లల ప్రయోజకత్వం కావాలి మనకి. రిజర్వేషన్స్ అనేవి ప్రతి ఒక్కడికి ఉపయోగపడాలి. ఒక ఇంట్లో ఒక రిజర్వేషనే, ఒక ఇంట్లో ఒక పిల్లాడే చదువుకోవడానికే ఇస్తాము అని చెప్పి ఎప్పుడైతే వస్తాయో ఈ ఆటో వాళ్ళు, రిక్షా వాళ్ళు, చెప్పులు కుట్టేవాళ్ళు, టైలరింగ్ చేసుకునేవాళ్ళు, చిన్న చిన్న వృత్తి చేసుకునేవాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు. బొచ్చెడు మంది రిజర్వేషన్స్ లేక, అందుబాటులోకి లేక ఎంతమంది ఉన్నారు, ఎంతమంది లేని వాళ్ళు ఉన్నారు. మెరిట్ స్టూడెంట్కే, బాగా చదువుకున్న వాడికే, విద్యున్న వాడికే, అలాంటి వాడికే పెట్టండి సీట్లు అనేవి. అంతేగాని పేపర్ ఇవ్వంగానే సున్నా మార్కులు పెట్టేసేవాడు మొత్తం అంతా మైనస్లు పెట్టి అసలు ఆ పేపర్ ఎందుకు వచ్చిందో కూడా వాడికే తెలియదు, ఆ పేపర్లో ఏమి ఇచ్చారో కూడా నాలెడ్జ్ లేని వాడికి జీరో కంటే తక్కువ వచ్చిన వాడికి పీజీ సీట్ ఇస్తున్నారంటే ఏం చేయాలి? ఇప్పుడు వీళ్ళు ఏం తీసుకుంటారో తెలుసా? ఒకడు ఒకడు రేడియాలజీ ఒకడు, మళ్ళీ సర్జరీ ఒకడు, జనరల్ మెడిసిన్ ఒకడు, సూపర్ స్పెషాలిటీ ఒకడు, ఇంకా వాడి ఇష్టం, లేకపోతే ఎమర్జెన్సీ మెడిసిన్ ఒకడు. వీడేంటి జీరో మార్కుల కంటే తక్కువ వచ్చినోడు ఎమర్జెన్సీ మెడిసిన్ వచ్చి ఆ అత్యవసర విభాగంలో వీడేం పని చేస్తాడు చెప్పండి? నేను ప్రాణాపాయ స్థితిలో వెళ్తాను, వాడికి ఏ ఆర్గాన్ ఎక్కడుందో తెలుస్తావు, ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? కొంచెం ఉపయోగించండి బుద్ధులు కూడా. ఎవరికి సీట్లు ఇవ్వాలి, ఎలాంటి వాళ్ళకి ఇవ్వాలి, ఎలాంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి, ఎన్ని రిజర్వేషన్లు పెట్టాలి, ఎందుకు లేదు మీ అందరికీ ధైర్యం? ఎన్ని రిజర్వేషన్లు పెట్టాలో ఎందుకు లేదు? ఒకింటికి పది ఉద్యోగాలు, ఒకింటికి పది మంది రిజర్వేషన్లు, ఏంటిదంతా? మార్చుకోవాలి, కాలం మారిపోతుంది, మారాల్సిందే. అంతేగాని ట్యాక్సులు కట్టమనేదేమో ఒకటి నేను నువ్వు రిజర్వేషన్లు ఏమో ఇంకోటికి ఇస్తానని చెప్పి కూర్చుంటే ఎలా కుదురుతాయి? నువ్వు అందరూ సమానమే, అందరూ ఈక్వలే, అందరూ ఒక రకంగానే ఉండాలని చెప్పి ఓ స్పీచ్లు ఇచ్చేయగానే సరిపోదు. అందరూ తెలివైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళకి కేటాయించండి. మరి తెలివైన వాడిని ఏమో అనగదొక్కేసేసి ఏమి సున్నా కంటే తక్కువ మార్కులు వచ్చిన వాడిని పీజీ సీట్లు ఇస్తామంటే ఎవడు ఊరుకుంటాడు? మెడిసిన్ పిల్లలు కూడా దయచేసి అందరూ బయటికి రండి. ఇది కరెక్టా కాదా కూడా మీరు కామెంట్ చెప్పాలి నాకు, ఓకేనా?